సాయంత్రం మనకు గవర్నమెంట్ పెట్టినట్టు.
కూరగాయలు కూడా ఏమేమి పెడుతున్నాం.
ఆపేసి చిన్నదాపు కలర్ మైండ్.
ఇది జెర్సీ ఫామ్ అండి. ఇది ఈ నాటుకోళ్ళ పెంపకం అనేది జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ అంత ఏదైనా 1500 నుంచి 2000 3000 దాకా కోళ్ళు పెట్టడం స్టార్ట్ అవుతుంది. ఇది అడ్రస్ వచ్చేపటికి మదనపల్లి, ముచ్చింతల, జిల్లా రంగారెడ్డి జిల్లా.
ఈ అడ్రస్ చెప్పండి. హ్మ్. జిల్లా? ఓకే.
ఇది ఇంతవరకు సాగుతుందండి. ఇది ఫామ్ వచ్చేసి 3000 నుంచి 4000 కోళ్ళ దాకా పెంచుతామండి. ఇది మన కస్టమర్ కూడా బాగానే వస్తారండి. ఇక్కడ ఏదన్నా డిస్కౌంట్ కన్నా ఉన్నా కానీ ఇస్తామండి.
కేజీకి ఎంత ఇస్తున్నారు అప్పుడు?
కేజీ వచ్చేసి 700 నుంచి 800 పట్టుకుందండి.
హ్మ్.
అంటే ఒకటి ఏదన్నా
అంటే మామూలుగా ఇప్పుడు హైదరాబాద్‌కి ఏమన్నా మార్కెటింగ్ చేస్తారా?
హైదరాబాద్ కంటే ఏదన్నా అంటే మార్కెటింగ్ కూడా ఏదైనా అవసరం ఉంటే ఇస్తామండి.
హ్మ్.
ఎక్కడికైనా ఏదన్నా ఎవరికైనా కావాలంటే ఎక్స్ట్రా అయ్యి ఇస్తామండి.
హ్మ్. హ్మ్.
ఎక్కడికైనా పంపిస్తాము కోళ్ళు.
హ్మ్.
మా కాడ ఇది నాటుకోళ్ళు ఉన్నాయి.
హ్మ్.
ఇది ఉంటుంటా ఉంటే మేత, దానా, ఇది అది మందులు గింజలు పెరిగేటి కాదు.
మేత ఏమేస్తారు దానాలు?
ఇది బుట్ట, జొన్నలు, గోధుమలు ఇవి ఇస్తామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కూరగాయలు కూడా దోసకాయ, టమాటా, ఆకుకూర, పాలకూర, బచ్చల కూర ఇలా ఆకుకూర ఇస్తూ ఉంటున్నామండి.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఎంత అంటే అంత మంచిగా ఉంటుందండి. ఇది చాలా తీసుకున్న వాళ్ళు కూడా కస్టమర్ కూడా అంత టేస్ట్ బాగుందని చెప్పి మళ్ళీ మళ్ళీ వస్తామని చెప్పి అంటున్నారండి కస్టమరు.
హ్మ్. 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 హ్మ్.
మంచిగానే చెబుతున్నారండి. నైట్కి వచ్చేపటికేనేమో ఇది ఒక షెడ్ వేసాం ఫాము.
హ్మ్.
నైట్లో పొగులు అంతా కొల్లా ఇచ్చే ఉంటాం.
హ్మ్.
నైట్లో ఒక ఫామ్ అనేది ఉంటాయండి ఇక్కడ.
హ్మ్.
నైట్లో ఆడ బందోబస్తు ఉంటాయి.
ఇవి గుడ్లు పెడతాయి కదా! గుడ్లు పెట్టడానికి సౌకర్యం ఏమన్నా ఉందా?
గుడ్లు వాళ్ళు ఇస్తారండి. అండి ఆల్రెడీ వాళ్ళకి మేము బాక్స్ తెప్పించాము, వేరే క్రేట్లు తెప్పించినాము.
హ్మ్. హ్మ్.
గుడ్లు కూడా ఇస్తారు.
హ్మ్.
జర అంటే గుడ్లు రోజుకి అంటే ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది.
ఎంత ఇస్తారు ఒక్కొక్క? హ్మ్.
జర అంటే మొన్న కొత్తగా వచ్చినాయి కాబట్టి మనకు ముందు ఉన్న బ్యాచ్ అయిపోయింది.
హ్మ్.
జర మళ్ళీ కొత్త బ్యాచ్ తెచ్చుకున్నాము.
హ్మ్.
గుడ్లు కూడా ఇస్తున్నారండి. గుడ్లు కూడా అమ్మకాలు జరుగుతుంది.
ఎంత రేటు?
గుడ్డు ఒక్కొక్కటి 15 రూపాయలండి.
హ్మ్.
గుడ్లు కూడా అమ్మటం జరుగుతుంది. కస్టమర్ తీసుకెళ్తున్నారు.
ఒక బ్యాచ్ దాన్ని ఎన్ని రోజులలో వస్తుంది ఒక బ్యాచ్? ఎన్ని రోజులు, నెలల్లో ఉంటది దాని టైము? ఒక బ్యాచ్?
టైము అనేది అని అంటే ఇప్పుడు నెల నుంచి ఒక 15 రోజుల కల్లా ఒక 400-300 గుడ్లు రావడం జరుగుతుందండి.
హ్మ్. హ్మ్.
మాకు వారానికి వచ్చి 2-3 షాట్లు గిరాకు వస్తుందండి.
హ్మ్.
తీసుకెళ్తున్నారు.
హ్మ్.
జర ఎక్కువ అనుకుంటేనే ఒక జర తక్కువ చేసి ఇస్తున్నామండి.
హ్మ్.
జర తక్కువ ఉంటేనేమో ఒక నార్మల్ రేట్ ఇస్తున్నాం 15 రూపాయల కాడికి.
హ్మ్.
అంతవరకు జరుగుతుందండి.
హ్మ్.
ఈ ఫామ్ పేరు అనేది అరవిందర్ సింగర్.
హ్మ్.
ఈయన సిటీ అస్తాపూర్ ఉంటాడు ఓనరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వర్కర్ని, నా పేరు రాజు.
హ్మ్.
మంచిగానే ఉంటుంది ఈడ, ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇది అంటే నాటుకోళ్ళు ఇది తెలంగాణకు సంబంధించిన లేకపోతే అవుట్ ఆఫ్ నుంచి కూడా చేస్తారా? ఆంధ్ర నుంచి అట్లా ఏమన్నా?
బయట నుంచి అంటే అవుట్ ఆఫ్ నుంచి మన జహీరాబాదు ఇటు చేవెళ్ళకి వెళ్ళి ఇటు నుంచి ఫామ్ నుంచి మేము తెచ్చుకోవటం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ వాళ్ళ దగ్గర ఫామ్ నుంచి తెచ్చుకొని ఇక్కడ మేము మంచి వాళ్ళకి మంచి ఫుడ్ ఇట్లా ఇచ్చి మంచిగా చేసుకొని ఇట్లా చేసుకుని పంపడం జరుగుతుంది ఇక్కడ.
హ్మ్. అంటే ఇప్పుడు ఈ కోళ్ళు పెంచుతున్నారు కదా! మామూలుగా 3 నెలలకు వస్తదా ఒక బ్యాచ్ అట్లా? అంటే మీరు ఏ టైంలో అమ్ముతారు? దాని కాల పరిమితి ఎంత?
అంటే సీజన్ బట్టి పోతుంటాయండి ఇక్కడ.
ఓకే.
సీజన్ బట్టి అంటే మామూలుగా ఏదైనా పండగ సీజన్ ఇట్లా ఉంది కదా, జర ఇది రెండో బ్యాచ్ అండి. ఇది ఆల్రెడీ మళ్ళీ తీసుకున్న బ్యాచ్ అయిపోయి మేము డైరెక్ట్ తెచ్చుకునివే ఒక పెద్దవాళ్ళే తెచ్చుకుంటాం.
ఎన్ని రోజులలో పెంచుతారు ఒక బ్యాచ్?
ఒక కేజీ వాళ్ళనే తెచ్చుకుంటాం.
ఆ!
చిన్న వాళ్ళంటే నెక్స్ట్ మంత్ పెట్టుకుందాం. వేరే ఫామ్ అనేది ఇక్కడ పెడతాం జరుగుతుంది.
హ్మ్.
జర ఒక నెల 2 నెలలు వేరే ఫామ్ పెడుతున్నాం ఇక్కడ. వాళ్ళు చిన్న బ్యాచ్, ఇది పెద్దవాళ్ళకి అలాగే సెపరేటర్ అని చెప్పి మేము ఫస్ట్ స్టార్టింగే డైరెక్ట్ పెద్దవి తెచ్చుకున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేరేది అనేది ఇప్పుడు చిన్న వాళ్ళని కూడా పెట్టాలని ఆలోచన చేస్తున్నాం ఇప్పుడు మెల్లమెల్లగా.
హ్మ్.
ఇక్కడ కొద్దిగా షెడ్ అనేది కంప్లీట్ అయిపోతే ఆ చిన్న తీసుకుంటామండి అవి కూడా.
ఇప్పుడు ఇక్కడ కొనుగోలు చేసిన కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధంగా, వాళ్ళ రెస్పాండ్ ఏ విధంగా ఉన్నది? అంటే వాళ్ళు ఏమని చెప్తారు? తిన్న తర్వాత బాగుంది అంటున్నారా? ఎట్లా అంటారు?
తీసుకున్న కస్టమర్ కూడా ఒకళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చినా కానీ టేస్ట్ బాగుంది, మేము ఎక్కడికైనా కానీ ఒకలా ఇచ్చిన అడిగితే కానీ ఇస్తారా మీరు, 24 అవర్స్ ఉంటారేడా, లేదా ఇక్కడ మళ్ళీ నైట్ ఉంటారా అంటే ఇక్కడ లేదండి, అదే 24 అవర్స్ నైట్ వచ్చినా మార్నింగ్ వచ్చినా ఏదైనా 9 గంటల వరకు, మార్నింగ్ 6 నుంచి సాయంత్రం నైట్లో 9 గంటల వరకు రన్నింగ్ ఉంటుందండి.
ఉమ్, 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 ఉమ్,
తీసుకుపోతుంటారండి. టేస్ట్ గిట్లా అంతా మంచిగానే ఉంటుందండి.
ఉమ్. బాగుంటది.
టేస్ట్ అంతా బాగుంది. ఈ కస్టమర్ కూడా మంచిగా ఉందని చెప్పి మాట్లాడుతున్నారు.
ఉమ్. చాలా మంది చెప్తున్నారు.
చాలా మంది కస్టమర్ కూడా చాలా బాగుంది.
ఉమ్,
కోళ్ళు కూడా చాలా బాగున్నాయి, నేను ఎక్కడ చూడలేదు ఇలా కోళ్ళు, జెర్సీ ఫామ్ కోళ్ళు చాలా బాగుంది అని చెప్తుంది జరుగుతుందండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు కస్టమర్స్ వస్తారు కదా, కస్టమర్స్ వస్తారు, ఒకవేళ కట్ చేసి ఏమైనా ఇవ్వగలుగుతారా?
అవును ఇస్తామండి.
ఉమ్,
కట్ చేసి ఇస్తా కూడా, మన కటింగ్ కూడా మా దగ్గర ఉంటుందండి.
ఓకే.
కటింగ్ చేసి కూడా ఇస్తామండి.
ఒక కోడికి వాళ్ళు కొంటారు కదా, కొన్న రేటు ఎంత, కటింగ్ తో రేటు ఎంత?
కొన్న కటింగ్ రేట్ అయితే 100 రూపాయలు తీసుకుంటామండి.
ఆ,
ఈ కోడి రేటుకి అయితేనేమో 700 800 తీసుకుంటాం. రెండు రకాలు ఉంది రేట్లో.
700 800 అంటే కేజీన్నర 2 కేజీలు ఉంటుందా?
ఆ కేజీన్నర, కేజీ బావు, కేజీన్నర దాకా ఉంటాయండి.
ఉమ్, ఓకే.
దానికంటే 100 రూపాయలు ఎక్స్ట్రా కటింగ్ అవుతుంది. మేము చేసి ఇచ్చినందుకు
ఉమ్,
100 రూపాయలు కటింగ్ ఉంటుంది.
ఉమ్,
అట్లా కస్టమర్ కూడా వచ్చి తీసుకుని వెళ్తుంటారు. కాకపోతే జర జర మెల్లమెల్లగా పెడదాం అనుకుంటున్నాము. ఇది చిన్న ఒక డబ్బా లాంటిది ఇక్కడ మేము ఈ మధ్య కొత్తగా పెట్టుకున్నది, 2 నెలలు అవుతుంది పెట్టుకొని.
ఉమ్.
జర అంతా మంచిగానే ఉందండి. అంతా కస్టమర్ వచ్చిన వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా మంచిగా తీసుకుని వెళ్తున్నారు. ఒక డిస్కౌంట్ కూడా ఒక 150 కూడా తగ్గించి ఇస్తుంటాము, అలాంటి ఏం లేదు.
ఎక్కువ హైదరాబాద్ నుంచి వస్తారా?
హైదరాబాద్ నుంచి వస్తారు, పాల్మాకు, శంషాబాదు, తిమ్మాపూరు, కొత్తూరు, ఇటు ఇంకా మన బోర్డులు కూడా వేయటం కూడా జరిగింది.
ఉమ్, ఓకే ఓకే
ఇక్కడ మన తిమ్మాపూర్ నుంచి ఇక్కడ గ్యాస్మి కూడా, శంషాబాదు, చిన్నగోల్కొండ, అందుల్ నగరం అంత దూరం కూడా మనం ఫామ్ బోర్డు పెడతాం జరిగింది.
ఓకే.
అక్కడి నుంచి కూడా మాకు ఫోన్లు చేస్తారు, చేసి వచ్చి తీసుకు వెళ్తుంటారు సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పేరు హుసేన్.
ఆ, రైట్.
నా పేరు హుసేన్.
ఉమ్,
నేను సిటీలో వచ్చినాము ఇక్కడ కోడి కోసం, గుడ్లు కూడా కావాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సండే సండే వస్తాం.
ఉమ్,
నాకు 500 ఇంకా
ఉమ్. 700.
700 గుడ్లు డైలీ కావాలి.
ఉమ్. ఆ, ఓకే.
డైలీ
ఉమ్,
ఎట్లా ఇస్తారు ఇప్పుడు ఆయనకు తెలుసు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు కోళ్ళు కొంటున్నారు కదా, టేస్ట్ ఎలా ఉంది?
Taste very good, very nice taste, no harmful, and you know this very nice in taste, but you know this is not
ఆ, um, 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 Hindi, Hindi.
हाँ, वो देसी मुर्गी नहीं है ये।
अच्छा।
ये पोल्ट्री का है। ये अच्छा है, मगर महीने में, साल में पूरा 28 डे, साल में पूरा मंथ जो है ना, अंडे देता है। महीने में एक आध, साल में एक आध महीने में 15 दिन, 10 दिन सब लोग देके बाकी का पूरा अंडा देता है।
अच्छा।
अंडा बहुत डेली अच्छा आता है इसका।
अच्छा।
ఓకే.
और हेल्थी भी रहता है। इसमें डबल जर्दी का भी अंडा है।
अच्छा।
यानी एक अंडे के अंदर डबल पीसेस होता है।
अच्छा।
वो थोड़ा और कॉस्टली रहता, मगर टेस्टी रहता।
अच्छा।
ఓకే.
ఓకే.
మీరు పక్కన జరగండి, నువ్వు కూడా జరగచ్చు.
నా పేరు మహేందర్, మదనపల్లి పాత తాండా మాది. ఇంతకుముందు ఒక వారం వచ్చి కోళ్ళు బాగుందని, టేస్ట్ బాగుందని చెప్పేసి ఈడికి వచ్చిన, రెండు తీసుకుపోయినా. దీని రేటు 1000 రూపాయలు. అయితే నేను ఈ వారం కూడా తీసుకోదామని వచ్చినాము, టేస్ట్ బాగుందని చెప్పేసి తీసుకుందామని వచ్చినాము. అయితే రెండు కోళ్ళు తీసుకున్నా.
అంటే ఇప్పుడు మామూలుగా రెండు కోళ్ళు కలిపి 1000 రూపాయలు అని చెప్తున్నారు.
రెండు కోళ్ళు 1000 రూపాయలు.
అంటే వారం వారం వచ్చి తీసుకెళ్తారు ఇక్కడ నుండి?
అవి ఇంతకుముందు ఒక వారం తీసుకుపోయినా, టేస్ట్ బాగుందని చెప్పేసి ఈ వారం కూడా వచ్చి టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుంది అది? ఓకే, ఓకే.
టేస్ట్ బాగుంటుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఇక్కడ?
మదనపల్లి పాత తాండా.
ఆహాహా, మదనపల్లి నుంచి వచ్చారు. ఓకే. పేరు, మీ అడ్రస్.
నా పేరు విశ్లావత్ రవి, మదనపల్లి పాత తండా. నేను ఇంతకుముందు గంప జాతర పోయేటప్పుడు నేను ఈ కోడిని తీసుకెళ్ళాను. అప్పుడు 1000 రూపాయలు ఉండే, ఇప్పుడు 650 రూపాయలకి ఇస్తారు. ఇది ఎంత ఉంది అంటే ఇది కిలో 60 గ్రాములు ఉంది.
ఎప్పుడు?
టేస్ట్ బాగుంది. పోయిన వారం తీసుకెళ్ళిన, ఈ వారం గిట్ట నేను కావాలని ఇక్కడికి వచ్చినప్పుడు.
Okay, okay. Taste బాగుందా?
టేస్ట్ బాగుంది.
దానికోసం మీరు వచ్చారు.
ఓకే.
టేస్ట్ బాగుంది.
ఓకే.
ఓకే, ఓకే. ఎప్పుడు నార్మల్గా చికెన్ తినుకుంటూ కాకుండా ఇది స్పెషల్గా నాటుకోడి.
స్పెషల్గా తిందామని.
ఓకే, ఓకే. మొత్తానికి ఫామ్ వాళ్ళు మంచిగా కట్ చేసి ఇస్తారా?
కట్ చేసి
కట్ చేసినందుకు ఎంత తీసుకుంటారు?
100 రూపీస్.
100 రూపీస్ తీసుకుంటారా? ఓకే, మొత్తానికైతే మీకు బాగుంది ఇక్కడ.
బాగుంది.
వీడియో.